Welcome to my channel. ఈ ఉద్యోగులకు పెన్షనర్లకు వారి అంటే ఏపీ ఉద్యోగ పెన్షన్ల తమ యొక్క న్యాయమైన హక్కుల కోసం అయితే ఎప్పటి నుంచో ఉద్యోగులు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. వాటిలో ముఖ్యంగా ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ అండి. అంటే పన్నెండవ పిఆర్సీ జూలై రెండు వేల ఇరవై మూడుతోనే ముగియడంతో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటవ తేదీ నుంచి అయితే కొత్త పిఆర్సీ అమలు కావాలి. అయితే వాటికి సంబంధించి అమలు కావాలి. అదేవిధంగా ఈలోపు ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఐఆర్ ప్రకటించాలని, అదేవిధంగా ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల పిఆర్సీ బకాయిలు, తొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయల డిఏ బకాయిలు చెల్లింపుల కోసం ఉద్యోగులు అయితే చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారండి. వీటితో పాటు పన్నెండవ పిఆర్సీ కమిషన్ను కూడా వెంటనే నియమించాలని, తద్వారా ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు కూడా విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నాయండి. అయితే ముఖ్యంగా వీటిలో ఉద్యోగ, ఉపాధ్యాయ ఆర్థిక బకాయిలన్నింటినీ కూడా విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. పన్నెండో పిఆర్సీ అమల్లోకి వస్తే కనుక ఉద్యోగుల జీతాలు భారీగా పెరుగుతాయి, మంచి ఫిట్మెంట్తో న్యాయమైన వేతనాలు అందుతాయని ఉద్యోగులు అయితే ఆశిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు జూలై నుండి కూడా అమలు కావాల్సిన పే రివిజన్ కమిషన్ను ఇప్పటి వరకు కూడా నియమించకపోవడంతో ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు పద్దెనిమిది నెలల కాలాన్ని అయితే ఇప్పటికే నష్టపోయారండి. గత పదకొండవ పిఆర్సీకి సంబంధించిన బకాయిలు ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు ఇంకా ఉద్యోగులకు చెల్లించాల్సి అయితే ఉంది. అలాగే డిఏ బకాయిలు సుమారుగా తొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్లు చెల్లించాలి ఉంది. అయితే వీటితో పాటుగా ఎస్ఎల్స్ కూడా రెండు వేల రెండు వందల యాభై కోట్లు అయితే పెండింగ్లో ఉన్నాయి. సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు కూడా రెండు వేల ఐదు వందల కోట్లు, ఏపీజీఎల్ఐ బకాయిలు తొమ్మిది వందల యాభై కోట్లు, ఇలా మొత్తం పెండింగ్ బకాయిలను చెల్లించాల్సి అయితే ఉందండి. వీటిని వెంటనే ఉద్యోగులకి విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా తక్షణమే పన్నెండో పిఆర్సీ కమిషన్ను కూడా నియమించడంతో పాటు పాత పెన్షన్ విధానాన్ని కూడా అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. ఈలోగా ఇరవై తొమ్మిదవ శాతం ఐఆర్ని అయితే ప్రకటించాలని విజ్ఞప్తి కూడా చేస్తున్నారండి. ఉద్యోగ పెన్షనర్ల బకాయిలు క్లియర్ చేస్తే కనుక ఒక్క ఉద్యోగికి వారి బేసిక్ అనుగుణంగా దాదాపుగా చిన్న ఉద్యోగులకే రెండు నుంచి మూడు లక్షల వరకు, సీనియర్ ఉద్యోగులకి నాలుగు నుంచి ఐదు లక్షల వరకు పెండింగ్ బకాయిలు అయితే జమ అవుతాయండి. అందుకోసం ఉద్యోగులు అయితే ఈ యొక్క బకాయిల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆర్థిక వారికి ఆర్థిక సాయం అందించినట్లు అవుతుందండి. ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా కాపాడినట్టు అవుతుందని ప్రభుత్వం అయితే వారికి రావాల్సిన బకాయిలు వాళ్ళే ఈ విధంగా ఎదురు చూపులు అయితే చూడాల్సి వస్తుంది. ఇక పద పిఆర్సీలో ఉద్యోగులు చాలా నష్టపోయారండి పదకొండో పిఆర్సీలో. ఈసారి పన్నెండో పిఆర్సీ ద్వారా నష్టాన్ని పూడ్చాలని ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వెంటనే స్పందించి ఉద్యోగులకి మంచి పిఆర్సీ ఫిట్మెంట్ని ఇవ్వాలని చెప్పి, ఈలోపు ఉద్యోగులు నష్టపోకుండా ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ను ప్రకటించాలని ఉద్యోగులు అయితే కోరుతున్నారు. ఈ విధంగా వారికి సంబంధించి డిమాండ్లు కనుక గమనించినట్లయితే అంటే వారికి రావాల్సినటువంటి ఉద్యోగులకి కావాల్సినటువంటి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు నిర్ణయాలు కనుక ఒకసారి గమనించినట్లయితే ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ వెంటనే ప్రకటించాలి. రెండు ఏడు వేల ఎనభై నాలుగు ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు పిఆర్సీ బకాయిలు మరియు తొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్ల డిఏ బకాయిలు చెల్లించాలి. పన్నెండవ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలి. పాత పెన్షన్ విధానం ఓపీఎస్ను అమలు చేయాలి. ఉద్యోగులకు రావాల్సిన ఇతర పెండింగ్ బకాయిలన్నీ వెంటనే చెల్లించాలి. గత పిఆర్సీలో జరిగిన నష్టాన్ని పన్నెండవ పిఆర్సీ ద్వారా భర్తీ చేయాలి. అంటే న్యాయమైన ముప్పై శాతం ఫిట్మెంట్తో అయితే ఇవ్వాలి అని చెప్పి.
పా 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 మా నేను చూడు లిటర్ వర్క్ రాసిన.
ఇక వేతన సవరణ సమయంలో ప్రభుత్వం ఉద్యోగులకు తాత్కాలికంగా ఉపశమనం అందించడానికి ఈ యొక్క మధ్యంతర భృతి ఐఆర్ని అయితే ప్రకటిస్తూ ఉంటుందండి. పిఆర్సీ అమలు సమయంలో ఉద్యోగుల జీతాలను సవరించే విధానం ఇవన్నీ కూడా ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత నిర్దిష్ట పెన్షన్ను పెంచే విధానం, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. ఇక ఏపీజేలకు సంబంధించి ప్రభుత్వం జీవిత బీమా పథకం అండి, దానికి సంబంధించి వారు కొంత అమౌంట్ని అయితే ఈ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా పథకం అని ఏపీజీఎల్ఐ అని అయితే అనడం జరుగుతుంది. వీటికి సంబంధించిన బకాయిలు కూడా జమ కావాల్సి అయితే ఉంది. ఈ విధంగా ఉద్యోగులు వారికి రావాల్సినటువంటి న్యాయమైన వారికి రావాల్సినటువంటి బకాయిలు, వారు పనిచేసిన పనితనానికి సంబంధించిన బకాయిలే రావాలి తప్ప ప్రభుత్వం నుంచి వారు ఒక రూపాయిని కూడా కోరుకోవటం లేదండి. ప్రభుత్వం వీలైన తొందరగా వీటికి సంబంధించి జమ చేయాలని అయితే ఆశిస్తున్నారు. అదేవిధంగా ఫిబ్రవరి ఆరవ తేదీన జరగబోయేటువంటి కే ఏపీ క్యాబినెట్ భేటీలో అయితే వీటికి సంబంధించి ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్ల డిఏ బకాయిలు, అదేవిధంగా పిఆర్సీ ప్రకటనకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే అతి త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి బకాయిలు కానీ పిఆర్సీ ప్రకటన కానీ ఉండబోతున్నట్టు సమాచారం. ఏది ఏమైనా ఉద్యోగులకు మంచి రోజులు వచ్చాయని అనిపిస్తుంది. ఈ క్యాబినెట్తో అయినా ఉద్యోగులకి మంచి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి ఆశిస్తూ thank you for watching.